ఓకే. అంటే యోగా అంటే ఇప్పుడు మనకి ఆసనాలు ఒక్కటే ఉంటాయా?
పర్సంటేజ్లో ఎత్తుకుంటే
లేదంటే ఇంకా ఫుడ్ అట్లాంటి సజెషన్స్ ఏమన్నా?
నేను అది తర్వాత చెప్తాను, అవి తర్వాత చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ముఖ్యంగా మన సమాజంలో వీళ్ళు స్త్రీలు గర్భం దాల్చాలనుకున్నటువంటి స్త్రీలు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు అనే దాని నుంచి వద్దాము. ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పిన కారణాల వలన గర్భధారణ సమస్య ఎదురవుతూ ఉంది. సో వాటికి యోగ సాధన ఏ విధంగా ఉపయోగపడుతుందో మొట్టమొదటి తెలుసుకుందాం. ముఖ్యంగా ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలంటే ఆసనాలు చేయాలి.
హ్మ్.
గర్భధారణకు ముందు మ్యారేజ్ అయిన వెంటనే, ఎప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత కపుల్ కంపల్సరీగా ఇద్దరు కలిసి ఆసనాలు చేయాలి.
ఓకే.
వాటిల్లో సూర్య నమస్కారాలు అయితేనేమి, ముఖ్యమైనటువంటి ఆసనాలు, ముఖ్యంగా పెల్విక్ రీజన్లో అంటే జననేంద్రియాల ఆరోగ్యంగా ఉంచుకోవడం ప్రథమ బాధ్యత.
హ్మ్.
దానికి పవనముక్తాసనము, మార్జాలాసనము, బటర్ఫ్లై అంటే బద్ధకోణాసనము, తర్వాత జానుశీర్షాసనము, పశ్చిమోత్తానాసనము, ఉష్ట్రాసనము, సుప్తవజ్రాసనము, వక్రాసనము, పద్మాసనము, ఇలా అనేక రకమైన ఈవెన్ నిలబడే ఆసనాల్లో ఉత్కటాసనము, త్రికోణాసనము, పరివృత త్రికోణాసనము, ఇలా ఏ ఏ ఆసనాలు చేస్తే పెల్విక్ రీజన్లో జననేంద్రియాలకు సంబంధించినటువంటి ఆరోగ్యం చేకూరుతుందో, అక్కడ బ్లడ్ ఫ్లో, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందో, అక్కడ ఎనర్జీ బ్లాకేజెస్ రిలీజ్ అయిపోతాయో, అలాంటి ఆసనాలను ఎన్నుకొని ముఖ్యంగా వాళ్లకు శారీరక ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసం ఆసనాలని చెప్పాలి.
అవును. హ్మ్.
ఇంకొకటి, ఎమోషనల్గా వాళ్ళిద్దరూ కనెక్టివిటీలో ఉండడానికి ఇద్దరూ కలిసి ప్రాణాయామాలు చేయాలి.
ఓకే.
ప్రాణశక్తి, ఇద్దరి ప్రాణశక్తి, ఫీమేల్ ఎనర్జీ మేల్ ఎనర్జీ ఏకమైనప్పుడు భార్యాభర్తల అన్యోన్యత కూడా బాగుంటుంది.
ఓహ్!
భార్యాభర్తల అన్యోన్యత బాగున్నప్పుడు మంచి సంతానం కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా మెడిటేషన్ ద్వారా వాళ్లకు మానసిక ప్రశాంతత, ఇప్పుడున్నటువంటి ఈ స్ట్రెస్ఫుల్ జీవితంలో, ఉరుకుల పరుగుల జీవితంలో ఈ మెడిటేషన్ అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
రోజుకు వాళ్ళ యొక్క వయసును బట్టి, వాళ్ళ ఎంత వయసు ఉందో, ఎన్ని సంవత్సరాల వయసు ఉందో అన్ని నిమిషాలు, మినిమం 25 సంవత్సరాల వయసు ఉంటే మినిమం 25 నిమిషాలు ధ్యానం చేయాలి. 40 సంవత్సరాలు ఉంటే 40 నిమిషాలు ధ్యానం చేయాలి రోజు, శ్వాస మీద ధ్యాస. సో ఇలా చేస్తూ శారీరక వ్యాయామం అంటే యోగాసనాలు, సూర్య నమస్కారాలు, యోగాసనాలు, తర్వాత ప్రాణిక్ అంటే ఎనర్జీ సిస్టంలో, ఎథరిక్ సిస్టంలో మనం వైటాలిటీ అంటారు, వైటాలిటీని పెంచుకోవడం. సో దానికోసం ప్రాణాయామం, ప్రాణ ఆయామం అంటే to extend the vitality in the body.
Okay.
తర్వాత ధ్యానం. ఈ మూడింటిని గనక భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సాధన చేస్తే ఈ పీసీఓడి కానీ ఈ రకరకాలైన కారణాల వలన వచ్చేటటువంటి రుగ్మతలన్నీ కూడా దూరమైపోయి వాళ్ళు మంచి సంతానం పొందడానికి యోగ్యులవుతారు. అప్పుడు మాత్రమే సంతానాన్ని గర్భధారణకు అనుకూలమైనటువంటి సమయాన్ని చూసి గర్భం దాలిస్తే ఆ స్త్రీ ఆరోగ్యంగా ఉంటుంది, ఆ స్త్రీకి పుట్టేటటువంటి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారు.